శ్రీ స్వామి సమర్ధ ఆజ్ఞ లేనిదే ఏ కార్యము సాధ్యపడదు. శ్రీ స్వామి సమర్ధ ఆజ్ఞ ఇచ్చిన తరువాత సాధ్యం కానిది ఏదీ లేదు. శ్రీ స్వామి సమర్ధ అకల్కోట్కు వచ్చిన తర్వాత వారి పేరు మరియు వారి చూపిన లీలలు అంతా వ్యాపించి చుట్టుపక్కల నుండి జనాలు తండోపతండాలుగా వస్తూ వచ్చారు. స్వామివారిని దర్శించారు, స్వామిని కొలిచారు. అటువంటి సమయంలో కొడాక్ ఇండియా లిమిటెడ్ అను ఫోటో కంపెనీ బొంబాయిలో కొత్తగా స్థాపించారట. వారు ప్రముఖుల యొక్క ఫోటోలను ప్రచురిస్తే వారి కంపెనీ బాగా అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో శ్రీ స్వామివారి లీలలను తెలుసుకొని అకల్కోట్కి వచ్చారు. వారు వచ్చిన పనిని స్వామి సమర్థ శిష్యులకు చెప్పారట. అందులో ఒక భక్తుడు స్వామివారి ఆజ్ఞ లేనిదే ఎటువంటి కార్యము సాధ్యపడదని సూచించారు. కానీ ఆ ఫోటోగ్రాఫర్లు శ్రీ స్వామి సమర్థను కోరగా స్వామి పట్టించుకొనలేదు. 4-5 రోజులు గడిచిపోయింది. ఆ ఫోటోగ్రాఫర్లు చివరకు శ్రీ స్వామివారి అనుమతి లేకుండా స్వామి ఫోటోను తీయాలనుకున్నారు. సరియైన సమయం కోసం కాచుకుని ఉన్నారు. స్వామివారి ఫోటో తీయబోయే సమయానికి వారికి ఏదో ఒక ఆటంకం కనబడుతూ వచ్చింది. ఇలా చాలాసార్లు గడిచింది. ఫోటోగ్రాఫర్లు శ్రీ స్వామి సమర్థకు తెలియకుండా ఒకసారి ఒక ఫోటోను తీశారు. నెగటివ్ను కడిగి ఆ ఫోటోను శ్రీ స్వామి సమర్థకు చూపించగా శ్రీ స్వామి సమర్థ ఆ ఫోటోను ప్రక్కనున్న భక్తునికిచ్చి ఆ ఫోటోలో ఎవరున్నారని అడిగారట.
ఆ భక్తుడు ఫోటోను చూసి శ్రీరామచంద్రుడని జవాబు చెప్పాడు. అదే ఫోటోను మరొక భక్తుడికి చూపించి అడిగారు. ఆ భక్తుడు మహావిష్ణువు ఉన్నాడని చెప్పాడు. ఇంకొక భక్తుడిని పిలిచి ఆ ఫోటోను చూపి ఎవరున్నారని ప్రశ్నించారు స్వామివారు. భవానీదేవి ఉందని జవాబిచ్చాడు. ఆ ఫోటోగ్రాఫర్లు స్వామి ఫోటోను పట్టుకొని భక్తులు అలా అనడం విని ఆశ్చర్యపోయారు. చివరకు శ్రీ స్వామి సమర్థనే సరిగ్గా చూసి చెప్పమని కోరారు ఫోటోగ్రాఫర్లు. శ్రీ స్వామి సమర్థ ఆ ఫోటోను చూసి ఇలా అన్నారట, నేను అంత ఘోరంగా ఉన్నానా అని. స్వామివారు అలా అని చేతిలో ఉన్న ఫోటోను ఫోటోగ్రాఫర్లకు ఇచ్చారు. ఫోటోగ్రాఫర్సు ఆ ఫోటోను చూసి ఆశ్చర్యపోయారు. కారణం, ఆ ఫోటోలో ఒక కోతి బొమ్మ కనిపించింది. ఫోటోగ్రాఫర్లు చెప్పకుండా శ్రీ స్వామివారిని ఫోటో తీసినందుకు క్షమాపణ కోరారు. తిరిగి వారి యొక్క ఉద్దేశమును స్వామికి చెప్పారు. అప్పుడు స్వామి సమర్థ అనుమతి ఇచ్చారు. ఆ ఫోటోగ్రాఫర్లు మళ్ళీ శ్రీ స్వామివారి ఫోటోను తీయగా ఫోటో అద్భుతంగా వచ్చింది. ఒకసారి ఫట్కే అనే ఫోటోగ్రాఫర్ స్వామివారి ఫోటోను తీయటకు అనుమతిని పొంది స్వామివారిని సిద్ధముగా ఉండమని కోరారు. శ్రీ స్వామి సమర్థ బాగా చీకటి పడే వరకు హుక్కా పీలుస్తూ కూర్చున్నారు. ఆ ఫోటోగ్రాఫర్ చీకటి పడేదాకా వేచి ఉన్నాడు. స్వామి సమర్థ చీకటి పడిన తర్వాత ఫోటోగ్రాఫర్తో చీకట్లోనే ఫోటో తీయమన్నారు. ఆ ఫోటోగ్రాఫర్ తన వద్ద ఫ్లాష్ లేదని, కావున వెలుగు లేకపోతే ఫోటో సరిగ్గా రాదని చెప్పాడు. కానీ స్వామివారు తీయమనే ఆజ్ఞాపించారు.
శ్రీ స్వామి సమర్థ చెప్పినట్లుగా అతను ఫోటో తీయగా ఆ ఫోటో చాలా స్పష్టముగా వచ్చింది. అవధూతల చిత్రములను ఫోటో తీయవలనంటే సాధ్యం కాదు. మహాత్ముల యొక్క ఫోటోను తీసిన అవి కడిగిన పిదప ఫోటోలు రావని, వారి అనుమతి లేకుండా తీస్తే అవి రావని రుజువైంది. వారి అనుమతి తీసుకొని తీస్తే వారి ఆశీర్వచనముతో స్పష్టంగా ఫోటోలు వస్తాయని రుజువైంది. పరమాత్ముని చిత్రములను కెమెరా పెట్టెలలో బంధించగలమా? అది అసాధ్యమే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.